Audio Jungle.
Telugu ప్రజలకు నమస్కారం. ఇదివరకే ప్రకటించిన విధంగా ప్రజా సంకల్ప యాత్ర రేపటి నుంచి అనగా నవంబర్ ఆరో తారీఖు నుంచి పాదయాత్ర ప్రారంభిస్తున్నాను. వైఎస్ఆర్ కుటుంబం ద్వారా మీరు నా కుటుంబంలో ఒకటయ్యారు, భాగమయ్యారు. మీరు నన్ను నమ్మి నాతో ప్రయాణం చేస్తున్నందుకు మనస్ఫూర్తిగా మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఆరేడు నెలల పాటు దాదాపుగా మూడు వేల కిలోమీటర్లకు పైగా సాగే ఈ పాదయాత్రలో మీకు మరింత దగ్గర కావడానికి ప్రయత్నం చేస్తాను. మీరు చెప్పే ప్రతి అంశాన్ని వింటాను. మీ కష్టాలను నష్టాలను పరిష్కరించే ఆలోచనలతోనే అడుగులు ముందుకు వేస్తాను. నవరత్నాలను గతంలోనే మీతో పంచుకున్నాను. ఆ నవరత్నాల్లోనూ కూడా మెరుగుపరచడానికి మీరు ఏదైనా సలహాలు ఇస్తే ఆ సలహాలు కూడా తెలుసుకుంటూ అడుగులు ముందుకు వేస్తాను. చివరకు ఈ నా పాదయాత్రలో నా ప్రయత్నం ఏమిటి అని అంటే, మనం ఎన్నికల సమయానికల్లా రిలీజ్ చేసే మేనిఫెస్టో అది ఏదో ఆఫీసుల్లో కూర్చొని దిద్దిన మేనిఫెస్టోగా కాకుండా మీరే ప్రజలు దిద్దిన మేనిఫెస్టోగా అది బయటికి రావాలి. ఆ దిశగా మీ సలహాలతోనే, మీరు చెప్పే అంశాలతోనే, మీరు చేసే మార్పులతోనే ఆ మేనిఫెస్టో రిలీజ్ చేయాలన్న తాపత్రయంతోనే నా ఈ పాదయాత్ర సాగుతుంది. ఈ పాదయాత్రలో దాదాపు ఆరేడు నెలల పాటు జరిగే ఈ పాదయాత్రలో డిజిటల్ మీడియా ద్వారా మీ అందరితో ఇంకా దగ్గర కావడానికి ప్రయత్నం చేస్తాను. మిమ్మల్ని అందరినీ కూడా ఈ పాదయాత్రలో భాగస్వాములు కావాలని చెప్పి మనస్ఫూర్తిగా కూడా కోరుకుంటున్నాను. Going forward, I'd stay in touch with you through this video series called Jagan Speaks.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ ఫటాఫట్ న్యూస్.